Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ హాస్య నటుడు KV చలం గారి గురించి తెలుసుకుందామండి. మెడ్రాస్ తెలుగు యాసను పట్టుకొని హాస్యం కలిపి ప్రాచుర్యం కల్పించి నవ్వించిన హాస్య నటుడు KV చలం గారు. మామూలుగా అతను సరదాగా ఆ మాటలు మాట్లాడుతూ జోక్స్ చెప్పేవారు. అల్లూరి సీతారామరాజు ఇది 1974లోని ఈ చిత్రంలోని పిళ్ళే పాత్ర ఆ తెలుగులోనే మాట్లాడుతుంది. KV చలం ఆ పాత్ర ధరించి ఆ భాష మాట్లాడటంలో గట్టివాడనిపించుకొని పేరు తెచ్చుకున్నారు. అలాగే శివరంజని సినిమాలోనూ చిత్ర నిర్మాత పాత్రలో బాగా నవ్వించారు. ఆ మాటలతో ఆ సినిమాలో మీ అమ్మవాడు నా కోసం కని ఉంటాడు అనే పాట కూడా ఉంది. యాసతోనూ ఆ భాషలోనూ పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. చాలా బాగా అలరించింది ఆ పాట. KV చలం గారు ముందు చిన్న చిన్న వేషాలు వేసిన మొదటి నుండి హాస్యనటుడు కాదు. చిన్నప్పుడే కొంత నాటకానుభవం ఉంది. వ్యాపార రీత్యా మెడ్రాస్ వచ్చారు. మెడ్రాస్ వచ్చిన తర్వాత సినిమాల మీద మోజు పెంచుకున్నారు. మెడ్రాస్లో కూడా చిన్న చిన్న నాటకాలు వేశారు. డాక్టర్ రాజారావు గారి బృందంలో నటించారు. ఇంకొకరి యాసలో మాట్లాడడం సరదాగా ఉండేది. దానికోసం చాలా సాధన చేసేవారు. చలం విచిత్రమైన యాసల్లో మాట్లాడడం చూసి హాస్య పాత్రలు ఇచ్చారు. విజయవారి హరిశ్చంద్ర 1965లో వచ్చిన ఈ చిన్న వేషంలో కనిపించడంతో సినిమా ప్రవేశం జరిగిన తేనె మనసులు 1965లో వచ్చిన ఆ చిత్రంతో బాగా పరిచయం అయ్యారు అందరికీ. అందులో ఇంగ్లీష్ను తెలుగులా మాట్లాడే మేనేజర్ వేషం వేసి కమ్ముల్ here what do you want అంటూ ఆయన చెప్పిన సంభాషణలకు చక్కటి నవ్వు వచ్చింది. అలాగే అతను బందిపోటు దొంగలు 1968లో వచ్చిన ఈ సినిమాలో మిస్టర్ అమెరికా అనే పాత్ర ధరించారు. వచ్చిరాని తెలుగులో ఇంగ్లీష్ కలుపుతూ మాట్లాడే ఈ పాత్ర కూడా అతనికి రాణింపు తెచ్చించింది. అక్కడి నుంచి KV చలం కమెడియన్గా మారి 100కు పైగా చిత్రాల్లో హాస్య పాత్రలు ధరించారు. కన్నె మనసులు, స్త్రీ జన్మ, నేనంటే నేనే, మరపురాని కథ, మనుషులు మారాలి, ప్రేమ కానుక, భలే రంగడు, పెద్దక్కయ్య వంటి చిత్రాల్లో హాస్యం మిళాయించిన పాత్రలు చేసి పేరు తెచ్చుకున్నారు. దాసరి చిత్రం చిల్లరకొట్టు చిట్టమ్మలో పాత్ర KV చలానికి మంచి పేరు తెచ్చింది. ఈయన కుమార్తె దేవి కొన్ని చిత్రాల్లో కూడా నటించింది. చలం హాస్యం అనగానే అతిగా చేసేవాడు కాదు. ముఖ్యంగా సంభాషణ చెప్పడంలో తమాషాగా చేసేవాడు. భాష ఏమిటో తెలియనీయకుండా చైనా, రష్యాలు, మలయాళం, బెంగాలీ మాట్లాడేవాడు. ఆ భాష వరస తీరు అంతా సహజంగా ఉండటంతో అతనికి ఆ భాష వచ్చుననే అంతా అనుకునేవాళ్ళు. అతని కృషి అంతా అందులోనే. ఆ భాషలతో కాకపోయినా మామూలుగా హాస్య పాత్రలో కూడా నటించారు.
సరదాగా మాట్లాడుతూ తాను నవ్వుతూ అందరినీ నవ్విస్తూ తిరిగిన KV చలం దుర్మరణం పొంది అందరినీ దిగ్భ్రాంతులను చేశారు. రాత్రి వేళ రైలు పట్టాలు దాటుతూ ఎలక్ట్రిక్ ట్రైన్ కింద పడి చలం ప్రాణాలు పోగొట్టున్న విషయం తెల్లారేసరికి విని సినిమా రంగం నివ్వెరపోయింది. అతని అకాల మరణానికి ఎంతగానో బాధపడింది. అతని అంతిమయాత్ర చాలా గొప్పవాడికి జరిగినంత ఘనంగా చేశారు దాసరి నారాయణరావు గారు. ఘనమైన వీడ్కోలు జరిపించి అతని కుటుంబాన్ని ఆదుకున్నారు. KV చలం గారు చివరిగా నటించిన అద్దాల మేడ సినిమా హీరో మురళీమోహన్ గారు మాట్లాడుతూ KV చలం కూడా అందులో నటిస్తున్నారని, మాతో పాటే ఆయన కూడా రెగ్యులర్గా షూటింగ్లో పాల్గొనేవాడని మురళీమోహన్ తెలిపారు. ఓ రోజున చలం రాలేదని, వేరే షూటింగ్ ఉందని కూడా చెప్పలేదని దాసరికి అనుమానం వచ్చి మిగిలిన లొకేషన్లో అడిగి చూశామని, ఇంటికి ఫోన్ చేస్తే రాత్రి షూటింగ్కే బయలుదేరారని చెప్పారని ఆయన వెల్లడించారు. రాత్రి చలం గురించి అందరం కూర్చొని మాట్లాడుకున్నామని, ఇంతలో ఓ వ్యక్తి వచ్చి రైల్వే ట్రాక్ పక్కన ఒక డెడ్ బాడీ కనిపించిందని, చూస్తే గుర్కలాగా ఉన్నాడని చెప్పాడని మురళీమోహన్ తెలిపారు. దీంతో తాము చలం ఇంటికి ఫోన్ చేసి రాత్రి ఏ బట్టలు వేసుకున్నాడని అడిగితే కాకి బట్టలు సఫారీ వేసుకుని బయలుదేరారని చెప్పడంతో అనుమానం వచ్చిందన్నారు. బాడీ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న ఓ హాస్పిటల్లో పెట్టారని, అప్పుడు రాత్రివేళ తాను మోహన్ బాబు ఇద్దరం కలిసి వెళ్ళి ఆసుపత్రిలో మెసేజ్ చేసి డెడ్ బాడీ చూస్తే చలానిదేనని మురళీమోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ మర్నాడు దాసరి నారాయణరావు గారు పూనుకొని ఆర్టిస్టులందరినీ తీసుకొని ఘనంగా అంత్యక్రియలు చేశామని ఆయన గుర్తు చేసుకున్నారు. నటుడు KV చలం అప్పటి అగ్రనటులందరితోనూ కలిసి నటించారు. నటుడు చలం 1950ల చివరి నుండి 80ల మధ్య వరకు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నారు. ఆయన కాలంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అత్యంత ముఖ్యమైన వ్యక్తుల్లో ఒకరిగా పరిగణించబడ్డాడు. అతను 150కి పైగా చిత్రాల్లో నటించారు మరియు 3 చిత్రాలను నిర్మించారు. చలం మరణానికి ముందు తీవ్ర మనోవేదనకు గురైనట్టు వికీపీడియాలో పేర్కొన్నారు. అయితే కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఏఎస్ నటుడు చెన్నైలోని రైల్వే స్టేషన్ సమీపంలోని రైల్వే ట్రాక్ దాటడానికి ప్రయత్నించినప్పుడు రైలు ఢీకొని మరణించారు. ఇప్పటి వరకు నటుడి మరణం చాలా మందికి మిస్టరీగా ఉంది. గోరింటాకు, అల్లుళ్ళొస్తున్నారు, డూడు బసవన్న, అన్నదమ్ముల సవాల్, ప్రాణం ఖరీదు, చిలిపి కృష్ణుడు వంటి కొన్ని చిత్రాలకు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇంకా KV చలం గారి వ్యక్తిగత జీవితానికి వస్తే వీరు ఇద్దరు భార్యలను వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అమ్మాయి వచ్చి దేవి. తను నటిగా అంతకుముందు టెలివిజన్, దూరదర్శన్ సీరియల్స్లో తొలితరం నటీమణుల్లో ఒకరు. దేవి గారు కొన్ని సినిమాల్లో కూడా నటించారు. దాసరి గారు ఆ అమ్మాయికి అవకాశాలు ఇచ్చారు.
ఆనాటి అగ్రనటులందరి సరసన నటించారు KV చలం గారు. హీరోయిన్లతోనూ హీరోలతోనూ మంచి స్నేహ సంబంధాలు ఉండేవి. దాసరి నారాయణ గారి సినిమాల్లో ఏదో ఒక చిన్న పాత్ర అయినా KV చలం గారు దాసరి నారాయణరావు గారు ఇచ్చేవాళ్ళు. అంతగా ప్రోత్సహించారు దాసరి నారాయణరావు గారు. చివరికి అద్దాల మేడ సినిమాలో కూడా నటిస్తూ, అది కూడా దాసరి నారాయణరావు గారి సినిమానే, దర్శకత్వం వహించిన సినిమానే. ఆ సినిమాలో నటిస్తూ ఉన్నప్పుడే చివరిలో మరణించడంతో ఆయన అంత్యక్రియలు కూడా దాసరి నారాయణరావు గారి దగ్గరుండి ఎంతో గౌరవప్రదంగా చేశారు. నటభూషణ శోభన్ బాబు గారితో కూడా KV చలానికి మంచి స్నేహ సంబంధాలు ఉండేవి. KV చలం గారు ప్రత్యేకమైన వ్యవహార శైలి, ప్రత్యేకమైన సంభాషణలు, విచిత్ర వేషధారణలతో అప్పట్లో ప్రేక్షకుల్ని అలరించారు. పూజ, నోము సినిమాల్లో కూడా KV చలం గారు కనిపిస్తారు. శోభన్ బాబు గారి సినిమాల్లో కూడా పలు చిత్రాల్లో ఆయన నటించారు. కమెడియన్గా కాక సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా చేశారు. అప్పటి నటీమణులైన కమెడియన్స్ రమాప్రభ, సూర్యకాంతం వీళ్ళందరి సరసన నటించారు KV చలం గారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda vlogs. Thanks to all. ఎక్కువగా హీరోకి ఫ్రెండ్ క్యారెక్టర్స్లో ఎక్కువగా కనిపిస్తారు KV చలం గారు. అప్పటి నటులు ఆయన హాస్యాన్ని చాలా ఇష్టపడేవారు. షూటింగ్ టైంలో కూడా సందడి సందడిగా ఆయన హాస్యంతో అందరినీ అలరించేవారు KV చలం గారు. ఆయన 2 వివాహాలు చేసుకోవడంతో ఆ ఇద్దరు భార్యలకి దగ్గరికి అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ రెండు ఇళ్ల మధ్యలో రైల్వే ట్రాక్ ఉండటంతో ఆ అర్ధరాత్రి రైల్వే ట్రాక్ దాటుతుండగా ఈ ప్రమాదం సంభవించింది. ఆయన అనుకోకుండా రైల్వే ట్రాక్ మీద పడి చనిపోయారు. ఆయన కథ విషాదంతో ముగిసింది. చాలా మంచి హాస్య నటుడు KV చలం గారు. మీరు ఆయన సినిమాలు యూట్యూబ్లో లభ్యమవుతాయి, ఒకసారి చూడండి.